అగ్రరాజ్యం అమెరికాలో ఆకలి కేకలు వినిపిస్తున్నాయి. ఆహార బ్యాంకులకు వేలాదిగా అమెరికన్లు క్యూ కడుతున్నారు. ఓ పక్క నిరుద్యోగం భారీగా పెరిగింది. అదే టైంలో వాళ్లతో పాటు చిన్న చితక ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు కూడా ఆహార బ్యాంకులపై ఆధారపడుతున్నారు. అమెరికాలో కాస్ట్ ఆఫ్ లివింగ్ భారీగా పెరిగింది. టారిఫ్ల ఎఫెక్ట్ తో పాటు Trump తీసుకున్న పలు నిర్ణయాలు జనంపై భారాన్ని పెంచాయి. దానికి తోడు ఆహార బ్యాంకులకు ఇవ్వాల్సిన $1.3 మిలియన్ గ్రాంట్ను అమెరికా ప్రభుత్వం నిలిపివేసింది. దీంతో తిండి లేని వాళ్లను ఆదుకోవడంలో ఆహార బ్యాంకులు విఫలమవుతున్నాయి. అమెరికాలో ఆహార బ్యాంకులకు కోవిడ్ తర్వాత డిమాండ్ పెరిగింది. అప్పటి నుండి వాటిపై ఆధారపడిన వాళ్ళు పెరుగుతూనే ఉన్నారు. సాధారణంగా ఇక్కడికి నిరుద్యోగులే వస్తారు, కానీ ఇప్పుడు చిరుద్యోగులు కూడా వస్తున్నారు. కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగి చిన్న ఉద్యోగాలు చేసే వాళ్ళు కూడా బతకలేని పరిస్థితి ఏర్పడింది. 2022తో పోలిస్తే 2023లో 10 లక్షల కుటుంబాలు అదనంగా ఆహార సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నాయి. ఆదాయం పెరగడం లేదు, కానీ ఖర్చులు విపరీతంగా పెరుగుతున్నాయి. దీంతో 3-4 వేల డాలర్ల లోపు సంపాదన ఉన్న వాళ్ళు కటకటాలాడుతున్నారు. చివరికి దేశవ్యాప్తంగా ఆహార బ్యాంకులకు తరలి వెళ్తున్నారు. కానీ లక్షల మందికి పోషకాహారాన్ని అందించే ఈ సంస్థలు నిధుల కోతతో అల్లాడిపోతున్నాయి. ఆహార బ్యాంకుల్లో ఆహార లభ్యత తగ్గిపోయింది. మరోవైపు వలసదారుల కోసం ఏర్పాటు చేసిన షెల్టర్లకు వారికి ఆహారాన్ని అందించడానికి చేసే సహాయంలో కూడా హోంల్యాండ్ భద్రత విభాగం కోత పెట్టింది. దేశంలో ఆహార బ్యాంకులను నిర్వహించే అతిపెద్ద సంస్థ ఫీడింగ్ అమెరికా సంక్షోభంలో కూరుకుపోయింది. ఈ సంస్థకు దేశవ్యాప్తంగా 200 ఆహార బ్యాంకులున్నాయి. దాతృత్వ కార్యక్రమాలకు అమెరికా జీడిపిలో 2% ఖర్చు చేస్తారు. దానిని నిలిపివేస్తే ప్రైవేటుగా ఎన్ని విరాళాలు వచ్చినా సరిపోవు. నిధులు కోల్పోవడం వల్ల నెలకు 2 సార్లు అందించే ఆహార కిట్లను నెలకొక్కసారే ఇస్తున్నారు. ఇప్పటికే ఆహార బ్యాంకుల ముందు పిల్లల తల్లులు, వృద్ధులు అనేక మంది పడిగాపులు కాస్తున్నారు.